హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. వంటకి మనసు ఉంచితేనే రుచి వస్తుంది. ఆ అనుభూతిని మాతో కలిసి ఆస్వాదించండి. మనం ఎంత పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళినా, అలాగే బయట ఎక్కడ స్ట్రీట్ ఫుడ్ తిన్నా సరే అండి, మన ఇంట్లో మన అమ్మ చేసి పెట్టే ఆ పులిహోర అలాగే పరమాన్నానికి మన మనసులో ఎప్పుడో ఒక స్పెషల్ స్థానం ఉంటుందండి. నిజమే కదా? ఈ పులిహోర తింటే మన చిన్నప్పటి రోజులు మనకి గుర్తు రావాల్సిందే. అలాగే పరమాన్నం లాంటి స్వీట్ లేకపోతే మన ఇంట్లో ఏ పండగ వెళ్ళేది చెప్పండి. కాబట్టి ఇవాళ మన ఛానల్లో ఆ చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ మన ఇంట్లో ఒకప్పుడు చేసే స్టైల్లో పులిహోర అదేవిధంగా పరమాన్నం చేసుకుందామండి. మీకు ఈ కుకింగ్ ప్రాసెస్ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరిపోతుంది. సో ముందుగా మనం చింతపండు పులిహోర చేసేసుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఒక్కొక్కటిగా చూద్దాం పదండి. 1.5 స్పూన్ మినప్పప్పు, 1.5 స్పూన్ శనగపప్పు, 2 స్పూన్స్ ఉప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు, అదేవిధంగా 1 స్పూన్ పసుపు అండి. అదేవిధంగా మన కుకింగ్కి సరిపడేంతగా ఆయిల్, అలాగే ఒక చిన్న బెల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న ముక్క అల్లం, ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి, అదేవిధంగా మనకి తగినన్ని కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి చింతపండు పులుపు తీసి పెట్టుకున్నాం. అలాగే జీడిపప్పు, పల్లీలు. అంతే అండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. సో ఇంకా పులిహోర కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం పదండి వీడియోలోకి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత మినప్పప్పు, కందిపప్పు, అలాగే ఆవాలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు వాటిలో ఉన్న పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. అలా వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు వేసేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడే అందులో ఎండుమిర్చి, అల్లం, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో మరొక్క నిమిషం సేపు అలా ఫ్రై చేసుకుంటే ఇవన్నీ చక్కగా వేగి అందులో పచ్చిదనం పోయి మన పులిహోర రుచికి ఇవి చాలా హెల్ప్ చేస్తాయి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మరొక్క నిమిషం సేపు చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మొత్తం మనం ఈ పోపు సామాన్లు 4 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుపు ఇందులో వేసేసుకొని ఇప్పుడే 2 స్పూన్ల ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకుంటున్నప్పుడే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందాం. ఈ బెల్లం ముక్క చాలా ముఖ్యమండి. మన చింతపండు పులుపులో ఉన్న ఆ పులుపుని తగ్గించి మన పులిహోరకి మంచి కమ్మదనం ఇస్తుందండి బెల్లం. అందుకనే బెల్లం తప్పకుండా చింతపండు పులిహోరలో అయితే వెయ్యాలి, మర్చిపోకండి, సరేనా?
ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం సేపు మంట ఉంచి తర్వాత ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకుంటే ఇది చక్కగా చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని ఆల్రెడీ వండి పెట్టుకున్న 2 గ్లాసుల బియ్యంలో వేసి చక్కగా కలుపుకుందామండి. ఈ పోపుని అన్నంలో వేసిన తర్వాత చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మరి ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా చాలా తేలిగ్గా పైనుంచే కలుపుతూ ఈ తాలింపు అన్నం అంతటికి పట్టి ఎక్కడా మధ్యలో తెల్లగా ఉండిపోకుండా అంతా కలిసేలా కలుపుకోవాలండి. చూసారా ఎంత బాగా కనిపిస్తోందో? మన ఇంట్లో ఏ పండగ వచ్చినా సరే పులిహోర లేకుండా అయితే ఆ పండగ అస్సలు వెళ్ళదండి కదా. ఈ పులిహోర అంటే మనకి అంత ఇష్టం. సో ఇంత కమ్మగా చాలా చక్కటి కన్సిస్టెన్సీలో వచ్చే పులిహోర కానీ మీరు చేసుకోవాలంటే మేము చెప్పే ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. మీరు చూస్తున్న విధంగా ఇంత మంచి పులిహోర మీ ఇంట్లో కూడా తయారవుతుంది అదండి. అలాగే ఈ పులిహోర వండేటప్పుడు ఆ అన్నం కూడా మరీ మెత్తగా అయిపోకుండా ఇలా మంచి కన్సిస్టెన్సీలో ఉంటేనే మీకు రుచి బాగుంటుంది. మరీ ముద్ద అయిపోతే పులిహోర టేస్ట్ అంతా బాగుండదు. ఇప్పుడు మనం పరమాన్నం చేసేసుకుందాం పదండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత హాఫ్ లీటర్ పాలు వేసేసుకుందామండి. ఇలా పాలు వేసుకున్నాక మంట హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉంచి అది కొంచెం మరిగిన తర్వాత మంట పూర్తిగా సిమ్ చేసేసుకొని ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. మేమైతే 2 గ్లాసులు బియ్యం వేసుకున్నామండి, సరిపోతుంది. 2 గ్లాసులు బియ్యానికి హాఫ్ లీటర్ పాలు అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే ఉంచుకొని మనం కనీసం 15 నుంచి ఒక 20 నిమిషాల సేపు అయినా కుకింగ్ చేసుకోవాలండి. అప్పుడు బియ్యం అనేది చక్కగా ఉడికి ఈ పరమాన్నం కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వస్తుంది. ఈ గ్యాప్లో మనం జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకుందాం. ఒకటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1.5 స్పూన్ నెయ్యి వేసుకొని మనకు కావలసినంత జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసేసుకొని మంట సిమ్లో ఉంచుకొని వాటిని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. అవి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటే మన పరమాన్నం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. అదండి, 20 నిమిషాలకి మేము వేసుకున్న బియ్యం అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆపేసి ఇందులో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం మర్చిపోకండి, లేకపోతే ఆ పాలు అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒక 3 నుంచి 4 ఇలాచి, అలాగే అందులో ఒక కప్పు బెల్లం వేసేసుకుందామండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక్క అర నిమిషం సేపు కలపకుండా వదిలేసి తర్వాత కలిపితే మన పరమాన్నం కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. అలాగే ఈ పరమాన్నం కూడా విరిగిపోకుండా చాలా చక్కగా వస్తుందండి. ఇలా బెల్లం వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలా కలిపితే ఈ బెల్లం ఆ పరమాన్నంలో కరిగి చాలా మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. అదండి, ఈ పరమాన్నం చేసుకోవడానికి మాకు పట్టిన సమయం మ్యాక్సిమం పావు గంట నుంచి 20 నిమిషాలు. అదండి, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుంటే మన పరమాన్నం రెడీ అయిపోయినట్టే.
అంతే అండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఈ పరమాన్నం అనేది. కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది. మన ఇంట్లో ఏ శుభం జరిగినా అలాగే ఎలాంటి స్పెషల్ అకేషన్ వచ్చినా సరే ముందు మనం ఇది చేసుకొని ఆ సెలబ్రేషన్ అనేది చేసుకుంటాం. ఇవాళ మన ఛానల్లో పరమాన్నం పులిహోర చూపించాం. ఎందుకో చెప్పనా, మన ఛానల్ పెట్టిన 3 మంత్స్లోనే మాకైతే 2000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీరు మాపై అంత ప్రేమ చూపించారు. మీరే లేకపోతే ఈ సక్సెస్ అనేది మాకు ఇంత ఈజీగా వచ్చేది కాదు. కాబట్టి ఎవరైతే మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి రుచికరమైన పులిహోర పరమాన్నం మీరు చేసుకొని మా ఈ ఆనందాన్ని మీరు కూడా పంచుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు.